నోటి దారి ముక్కుల దారి బ్లడ్ వచ్చేసింది.
నాటి పంది కలితే పుచ్చో.
హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. maredumilli అడవులు అంటే ప్రకృతి ప్రేమికులకు ఎంతో మక్కువ. ఎందుకో మీకు ఈ పాటికే అర్థమై ఉండాలి. చుట్టూ పొడవైన వృక్షాలు, కాఫీ తోటలు, మధ్య మధ్యలో మిరియాల బాదులు, పక్షుల అరుపులతో చాలా ఆహ్లాదకరంగా ఉంది నా ప్రయాణం. ఈరోజు మనం జిఎం వలస అంటే గుజ్జుమాడి వలస అనే గ్రామానికి వెళ్తున్నాము. ఇది maredumilli మండలం alluri district ఉంది. భద్రాచలం వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట. సైడ్కి తీసుకుంటే ఒక పది కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఈ విలేజ్ నేను వీడియో చేయడానికి ఒక రీజన్ ఉంది. మన సబ్స్క్రైబర్స్లో ఒక సబ్స్క్రైబరు చాలాసార్లు అడిగారనమాట. అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను. గిరిజన ప్రాంత అడవులు, ఇక్కడ నివసించే గిరిజన తెగలు, పండించే పంటలు, గిరిజనుల జీవనశైలి, వారి ఆచారాలు, సంస్కృతులు అండ్ ముఖ్యంగా మైమర్పించే సోయగాలు, ఇలా అన్ని విషయాలు కొత్తగా చూపించేస్తుంది మన tribal planet. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దామా? ఏం తెచ్చావు పెద్దమ్మ సంత నుంచి? ఏం తెచ్చావు సంత నుంచి?
సంత నుంచి పప్పాలు, ఉల్లిపాయలు, మిరపకాయలు అవి తెచ్చుకున్నాను. చేంప మచ్చని తెచ్చుకున్నాను. రా రా పిల్ల.
మీ మనవరాలా?
వాడు కూడా మనమడే, ఒక్కడే నా బిడ్డాడు.
వాడు మమ్మల్ని చూసి పారిపోయాడు వెనక్కి. ఏం పనులు చేస్తున్నారు పెద్దమ్మ?
ఏం పనులు లేదమ్మా, నేనేం చేస్తాను, బుట్టు ముడుకులు రావు ఎడకలు. ఇప్పుడు ఇల్లు కోసం ఇంతంత బాధపడతాను నేను.
కొత్తిల్లు కడుతున్నారా?
కదా.
కొండపోడు వ్యవసాయం చేయట్లేదా మరి?
అంటే ఇప్పుడు చేస్తాం కానీ అబ్బా కోతులండి మరి.
కోతులా?
ఎక్కడ తినబెట్టవు.
ఏ ఊరు పెద్దమ్మ ఇది? జిఎం వలస. మీరు హాస్పిటల్కి గట్ట ఎక్కడికి వెళ్తూ ఉంటారు?
maredumilli.
maredumilli. ఎన్ని గంటల జర్నీ ఉంటుంది ఇక్కడ నుంచి? ఎన్ని గంటలు వెళ్ళొచ్చు maredumilli?
బండి అంతే చిన్న అరగంట వెళ్తారు.
అరగంట.
ఆటో అంతా రెండు గంటలు పడుతుంది వద్దే జనం ఎక్కితే.
ఆహా.
ఒకరిద్దరు కంటే పురున పోద్ది.
ఆహా, ఒకరిద్దరు కంటే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్ది.
ఎక్కువ మంది రావడం వల్ల కొంచెం నెమ్మదిగా వెళ్ళడం వల్ల రెండు గంటల టైం పడుతుంది అనమాట.
వద్దే జనం.
ఎక్కితే
ఏమేం పండగలు చేస్తూ ఉంటారు పెద్దమ్మ ఇక్కడ? పండగలు పండగలు
పండగ లేదమ్మా, మెర్రని తింటారుగా,
ఏం పండగలు చేయరా?
చెయ్యరుగా. ఇక్కడ గోంగూర లేదు, ఇంకా వీరేం తింటారు కొత్త పంటలు
ఏదో కొత్త పండగలు పండ అంటే ఈ maredumilli ప్రాంతంలో చాలా ఎక్కువ పండగలు ఉంటాయి కదా, అవి చేయరా మీరు?
చెయ్యరు.
మీ చిన్నప్పుడు చేసుకునే వాళ్ళ?
చిన్నప్పుడు లేదు నా, ఇది ఇదే ఊరేమో పుట్టూరి, ఇదే ఊరి.
ఇదే ఊరా? ఆహా. చిన్నప్పుడు బడికి వెళ్తావా పెద్దమ్మ?
బడి లేదమ్మా నాకు, మై కాలం అక్కడ నాకు బడే లేదు, లేదు.
బడి లేదా?
నేను ముద్ర బుడ్డినమో లేదు, బడులు లేవు అప్పుడు. అలాగ బతుకుతున్నాను మరి.
ఇంకా అలాగే అలాగే ఆడుకోవడం కదా, అమ్మ నాన్నతో పనికి వెళ్ళడం, అలా ఉండేవాళ్ళమే. పింఛను వస్తుందా నీకు? వస్తుందా?
నాలుగు వేలు
ఎంత వస్తుంది పెద్దమ్మ?
నాలుగు వేలు
నాలుగు వేలు వస్తుంది.
మరి పడుతుంది రాబా. ఈ అడకలు రావమ్మా, ఇలాగ బుద్ధమ్మ తిన్నాడు రాదు. అలాగ జయ్యి నలిచి మరి వండుకుంటాను వంటలు అంత అంత పొద్దుకు.
అడవులకి వెళ్తూ ఉంటారా?
మరి పుల్లలకి వెళ్ళకుంటే
పుల్లలకి వెళ్తారా? ఆహా
మళ్ళీ వాళ్ళగా తెచ్చేసాను పుల్లలు కూడా పెట్టుకుని తిని.
ఆహా.
మరి అడవులోకి వెళ్తాం పుల్లలకి.
అడవి జంతువులు ఉంటాయా?
లేకుంటే ఈ దర్పుని ఇటు గొర్రె కలుతూ, ఆ దర్పుని అటు పంది కలుతూ పుచ్చో అని అనడం, దాని ధర అది పోతూ వారి దారి వారు కర్రలు కట్టుకొని రావడం.
ఉంటాయా?
ఇంకా
గుర్రగేదలు ఉంటాయట కదా మీ ఊర్లో?
ఇందాకంటే ఈ ఊరు పొడుగు నవ్వింతావు
మీ ఊర్లోకి వస్తాయా?
సాయంత్రం రాకుంటే మరి మొన్న దానికల్లే కొట్టేసింది సిగరెట్ భార్యకి కదండి,
ఎవరికి ఎవరికి ఉంటుంది? సుగ్గిరెడ్డి భార్య. ఆహా, అంటే గుర్రగేద దాడి చేసిందా?
అట్లా సిగరెట్ భార్య దాడి చేయకుంటే ఇదంతా విరిగిపోయిందట. మళ్ళీ అటు నిమ్మకాయలు కోసుకోబోయేదట, సంతకు తీసుకెళ్తానంట. ఇప్పుడు వచ్చి కలబడ్డదట ఇది. అందుకే ఎట్టుకుంటూ వెళ్ళాను నేను, పిరుకు పిరుకులు ఉండేడా.
ఆహా, అమ్మ బాబాయ్, అంటే కష్టమే అయితే. మరి ఇప్పుడు నువ్వు అడవికి వెళ్ళడం మానేసావా పుల్లలకి?
పోతాను ఒక ఐదారు దొరుకుతాం, జట్టు జట్టుగా పోతాం మరి,
జట్టు జట్టుకి వెళ్ళి మరి తెచ్చుకొని వస్తారా?
తెచ్చుకొని వస్తాం.
ఆహా. ఉన్నారా నీ ఫ్రెండ్స్ ఉన్నారా పెద్దమ్మ? నీ ఫ్రెండ్లు ఉన్నారా ఇక్కడ?
ఉన్నారు కోడలు, నా మనమరంది గుబ్బట, వారితోనే వెళ్తాను.
గుబ్బట.
గుబ్బట అంతా మేము మనెప్పరా, ఇదిగో గుబ్బట, వీరంతా వస్తారే.
ఏదది?
ఊరే నాకు ఆరుగురు మనమన్లమ్మ,
ఆరుగురు మనోలా? ఆహా.
వారంతా వస్తారు నా వెనుక పక్కన. వారు ముందే చూసుకుంటా పోతాను, నేను వెనుక కట్టుకొని నేను వస్తాను.
అలా. ఆహాహా.
ఈ అమ్మమ్మ మాటల్లో ఏదో గమ్మత్తు దాగి ఉంది. మాట్లాడే కొద్దీ వినాలి అనిపిస్తుంది కదా. మీకు అలానే అనిపిస్తే ఒక లైక్తో పాటు చిన్న కామెంట్ కూడా చేసేయండి.
ఏం పేరన్నా మీ పేరు?
మొత్తం బజార్ దొర అండి.
బజార్ దొర.
బజార్ దొర.
చాలా బాగుంది, వెరైటీగా ఉంది. మీరే పెట్టుకున్నారన్న లేకపోతే
అందుకనే లేదండి, మా తాతగారి పేరు మా నాన్నగారు పెట్టారు.
అదే ముత్తాతలు పెట్టిన పేర్లు అవి.
ముత్తాత పేరా? అబ్బా, అప్పుడు కూడా బజార్ దొర భలే పెట్టుకున్నారు. ఏ ఊరన్నా మీది?
మాది గుజ్జుమాడి వలస అండి. పుల్లమాడి వీధి అని
గుజ్జుమాడ వలస. జిఎం వలస అంటే గుజ్జుమాడ వలస?
గుజ్జుమాడి వలస.
ఆహా, జిఎం వలస అంటారు.
షార్ట్కట్లో జీవనశం అంటాం కదా.
ఎన్ని వీధులు ఉన్నాయండి ఇక్కడ?
ఇక్కడ ఆరు వీధులు ఉన్నాయి.
ఇక్కడ ఆరు వేలు ఉంటాయి.
ఆరు వీధులు ఉన్నాయా? అమ్మో, చాలా పెద్ద పంచాయతీ అనుకుంటా కదా.
పంచాయతీ హెడ్ కాడ
ఇది పంచాయతీ అండి, ఇదే
మరి ఇప్పుడు ఈ ఈ వీధి పేరేంటండి?
జీవలస.
పుల్లమాడి వీధి అండి.
ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉంటాయండి?
పది పదింట్లు ఉన్నాయి.
తొమ్మిది పది ఇళ్ళు
ఆహా. కాదు, ఈ జిఎం వలస అంటే చింతపండుకి బాగా ఫేమస్ అంట కదండి.
ఫేమస్ అండి, చెప్తాను.
చాలా చింత చెట్లు ఉన్నాయి, ప్రతి వీధిలో కూడా చింత చెట్లే కనిపిస్తున్నాయి.
ఫేమస్ కానీ ఒక ఉన్నాయి కానీ ఒక సంవత్సరం కాస్తాయి, ఒక సంవత్సరం కాయవండి.
అది చెప్పలేము,
ఈ సంవత్సరం కాసినట్టున్నాయండి బాగా?
బాగా తక్కువ అండి ఈ సంవత్సరం.
ఈ సంవత్సరమే తక్కువ?
ఈ సంవత్సరమే తక్కువ.
ఆహా, చాలా ఎక్కువ ఉన్నాయి ఒక కొమ్మ దగ్గర. ఆహా, ఎలా ఉంటుందండి కేజీ?
కేజీ
కేజీని బట్టి కాదండి. ఆ తర్వాత షౌకాలు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తే దాన్ని బట్టి మేము
వాళ్ళు రేటు చెప్తారండి.
ఆ సౌకర్లది వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట రేటు. ఆహా, లాస్ట్ ఇయర్ ఎలాగ అమ్మారండి?
లాస్ట్ ఇయర్ అయితే వంద రూపాయలకు ఉందండి.
లాస్ట్ నూట ముప్పై
నూట ముప్పై. ఏ టైంలో వస్తే మీ చింతపండు దొరుకుతుందండి ఇక్కడ?
ఏప్రిల్ మే
ఏప్రిల్ నెల, మే నెలలో వస్తే దొరుకుతుందా?
దొరుకుద్ది.
మరి మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది.
మార్చి మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది.
మార్చి నుంచి అయితే దులుపుకునే అది జాగ్రత్త చేసుకునే పనిలో
అదే కెపాసిటీ ఉండాలి మరి.
ఆహా
ఉంటారండి.
ఇప్పుడు
ఆహా
తీసుకోవడానికి గట్టా బాగా చేసుకోవడానికి అయితే.
ఇవి ఎక్కాలి కదండి, ఎక్కే వాళ్ళు మనకు కూలి పెట్టినట్టు ఇది కూడా మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి, మనం చూసుకోవాలి.
ఆహా, వాళ్ళకి చింతపండు ఇస్తారండి, కూలీ ఇచ్చేస్తారా?
చింతపండు ఇస్తాం.
అయితే అప్పుడు ఎవరైనా వస్తే కనుక ఇలా వీడియోలో చూసి వచ్చామండి మీ ఊరికి అనేసి అంటే కొంచెం రేట్ తగ్గించండి.
<laughs>
సరే అండి. నమస్తే అయ్యా, బాగున్నారా?
బాగున్నామని.
ఏం పేరయ్యా?
ముట్టు కనందర కనందర ముట్టు ఇంటి పేరు ముట్టు వాళ్ళము.
కనందొర. ఆహా, మొట్టం వాళ్ళు.
ముట్టు వాళ్ళు
ఆహా, ఏం చేస్తున్నారు నాన్న?
ఏం చేస్తలేదండి, వ్యవసాయం పనులే చేస్తూ ఉంటాము.
వ్యవసాయం పనులు చేస్తున్నారా? ఆహా, ఏం పనులు చేశారు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం కూడా వ్యవసాయం పని పెద్ద అబ్బాయి చేస్తున్నాడు.
ఆహా, పెద్ద అబ్బాయి చేస్తున్నాడా? మరి ఇంకా అడవి పంటలు లాంటివి ఏం పండించలేదా?
అడవి పంటలు కోతులు ఎక్కువ రెచ్చిపోయినాయండి, ఏది ఉంచలేదు.
కోతులు ఉంటాయి ఇక్కడ.
కోతులు ఉంటాయి. అటు సో రాజమండ్రి నుండి సోడారం నుండి తీసుకువచ్చి ఇక్కడ లోడ్ లోడ్ దింపేస్తున్నారు. అవి అడవులంతా పాకిపోయి ఏది
మరి మీరు ఎవరికి కంప్లైంట్ ఇవ్వట్లేదా?
ఈ అడవిలో ఎవరు కంప్లీట్ ఇది అటు నుండే తీసుకువచ్చి ఇక్కడ పడేస్తా అంటే ఇక్కడ నుండి ఎవరు పట్టుకెళ్తారు?
అదేలే, మరి ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వాలి కదా, మన పంటలన్నీ పాడు చేసేస్తున్నాయి కదా.
పాడు చేస్తున్నాయి,
అలా అనుకుంటే మరి రైతులందరూ నష్టపోతారు.
నష్టపోతున్నారు.
అదేం కూర అన్న? చామకూర లాగే ఉంది కదన్నా?
సేమ కూర అంటామండి, కానీ ఇది తోము కూర అని మేము అంటామండి. ఎక్కువ నీళ్ళు ఉండే చోట్లు, వాటర్ స్టాక్ ఉండే దగ్గర ఉంటుందండి తోము కూర, తోము సేమ కూర.
తోముకూర. ఆహా. మరి ఇటుకి దుంపలు ఉంటాయా?
దుంపలు ఉండవండి, ఆకులే అలాగా ఈ వేర్లు ఇలా పాతుకెళ్ళి అక్కడ మొలకెత్తుతుంది కానీ దుంప అనేది రాదండి.
ఇంకొత్త ఆకులేమో. ఇప్పుడు మేము మేము తీసుకెళ్దాం అనుకుంటున్నాం ఇది.
తీసుకెళ్ళొచ్చండి.
ఎలా మరి దుంపలు ఉన్నామన్నారు కదా,
దుంపలు అంటే మొదలు ఉంటుంది కదండి, దాన్ని బట్టి తీసుకోవచ్చు.
నాటేస్తుందా?
నాటుకుంటుందండి.
కాకపోతే నీరు ఎక్కువగా ఉండే ప్లేస్లో వేసుకోలేము.
నీళ్ళు నీళ్ళు కొంచెం ఉండాలండి.
దుంపలు ఇంకా లేవా అన్న?
దుంపలు ఉండవండి, చిన్నగా ఉంటాయండి.
ఇలా ఉన్నాయా చిన్నగా?
ఇది ఇలా సాగుకుంటూ వెళ్ళి అది భూమిలో దిగబడిపోయినప్పుడు అక్కడ నుండి ఇది మళ్ళీ మొక్క వస్తుంది.
వేరు వేరు కదా. ఇంకేం మొక్కలు వేసారన్నా?
ఇంకే అయ్యో చిన్న చిన్న మొక్కలు, చింత మొక్కలు, జామ మొక్కలు ఇలాంటివి వేసాం.
ఇంకా అదేది కొత్త మొక్కలా ఉంది,
ఇది వాటర్ యాపిల్ అని,
వాటర్ యాపిల్ అండి ఇది. ఓహో, ఎక్కడ కొన్నారండి?
వాటర్ యాపిల్ అని కొనలేదండి. ఒక ఊరు ఒక కార్యానికి వెళ్ళామండి. వెళ్తే జ్ఞాపకార్థానికని ఇచ్చారండి.
ఆహా, జ్ఞాపకార్థానికి మొక్కలు ఇస్తున్నారనమాట. బాగుందండి కాన్సెప్ట్.
వెళ్ళి వెళ్ళిన వాళ్ళకి అందరికి ఇచ్చారండి.
వెళ్ళిన వాళ్ళందరికీ వాటర్ యాపిల్సే ఇచ్చారండి? ఇంకా వేరే వేరే మొక్కలు ఏమైనా?
ఇచ్చారా? లేదండి, అందరికి అయ్యాయి
అందరికీ అదే. ఇంకా ప్రతి ఇంట్లో ఆయన జ్ఞాపకార్థం ఉంటుంది అనమాట మొక్క రూపంలో.
ఉంటుందని. అవునండి.
బాగుందండి, చాలా చాలా బాగుంది. ఏ ఊరండి ఇంతకి వాళ్ళది?
అది పాముగండి అని.
ఆహా, ఎన్ని ఎన్ని మంత్స్ అయిందండి? రోజులు అయింది?
ఎలా అవుతుందండి?
నెల రోజులు అయిందా వేసి? ఇదేం పాదన్నా?
పెండలం దుంప అని అంటామండి మరి.
పెండలం దుంప. ఇలా ఇది దీన్ని కూడా పందిరెక్కిచ్చేసారా?
కాయలు వస్తాయి కదండి.
కాయలు వస్తాయి దీనికి, అవి వండుకుంటారండి?
కాయలు వండుకొచ్చాను.
ఇంకా రాలేదు కదా.
ఇంకా
అన్నీ ఇంక ఇంట్లోనే పండించుకుంటున్నారు చక్కగా.
ఇంకే.
ఫ్రెండ్స్, ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్కి వెళ్తూ ఉంటే మాకు అడవి మధ్యలో ఈ కాలువ కనిపించింది అనమాట.
హాయ్ చెల్లి, ఏం చేస్తున్నారు? ఏం పనులు చేస్తున్నారు?
ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాం, ఏదో ఒక పని.
ఇంట్లోనే ఉన్నారా ఖాళీగా? ఏమైనా చదువుకున్నావా చెల్లి?
చదువుకున్నాను.
ఎంత?
సిక్స్త్ దాకా.
సిక్స్త్ క్లాస్ వరకు చదువుకున్నావా? ఏం పేరు?
మహాదేవి.
మహాదేవియా? చెల్లి, ఇక్కడ గుర్రగేద ఎవరి మీద దాడి చేసిందంట కదా, ఎక్కడ?
అవునక్క. అదే ఆ చివరి ఉంది వాళ్ళ ఇంటి అక్కడ.
నమస్తే పెద్దమ్మా,
నమస్తే పెద్ద.
ఏం పేరు?
పొలాల పార్వతమ్మ.
పల్లాల పార్వతమ్మ. కొంచెం గట్టిగా మాట్లాడు పెద్దమ్మా. ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాం, కొండపోళ్ళు.
కొండపోడా? ఊర్లో ఎవరు కనిపించట్లేదు, ఎక్కడ పోయారు?
మరి అందరూ సంతకి వెళ్తారు.
ఏ ఊరు సంతకి?
మారేడుమిల్లి ఉంటే వెళ్తారు.
maredumilli సంతకి వెళ్ళిపోయారా? ఇప్పుడు మీరు కూడా వెళ్ళాలా?
వెళ్తారు, బండి తోటి వెళ్ళి వస్తారు.
అబ్బో, ఆహా. రకరకాల రంగు రంగుల పువ్వులతో చాలా బాగుంది.
ఇంకా తీసుకొస్తానంటున్నారు.
ఇంకా మొక్కలు పెంచుకోవడం బాగా ఇష్టమా మీకు?
అల్లుడే బాగా.
ఆహా, మీ అల్లుడా?
అల్లుడే
మనవరాలా? కూతురు బిడ్డ?
కూతురు బిడ్డ.
ఆహా, ఏం పేరు చిట్టు తల్లి?
అవంతిక.
అవంతిక.
మట్ల అవంతిక.
బా, ఇవేంటివి? ఇవి అల్లమా?
అల్లము అల్లం
అల్లమా? చాలా ఎక్కువ వేశారు. ఇంట్లోనే వేసారా మీరు చేలో కూడా వేసారా?
అనేది ఇంట్లోనే.
ఇంట్లోనే వేసారా? ఇక్కడ ఇంకొక రకం పాదు కనిపిస్తుంది, మరి పెద్దమ్మని అడుగుదాము ఇదేం రకం అనేసి, ఏం పాదని.
ఏది?
ఇది ఇది ఏం పాదు పెద్దమ్మ?
ఈ తీగ ఇది తెల్లదుంప, మేము కప్పదుంప అంటాం.
తెల్లదుంప. మీరు కప్పదుంప అంటారా?
తెల్ల అంటాం.
అంటే మనకి సంతల్లో తెల్లగా ఉడకబెట్టుకొని తింటాం కదా.
ఇంత ఇంత దుంపలు
పెద్దమ్మ ఇదేంటి, ఇదేం రకం?
దానికి కోడికొప్పు అని అంటాం.
కోడికొప్పు.
కోడికొప్పులాగా ఉంటాయి చూడండి పువ్వులు.
అవునవును, కోడికొప్పులాగే ఉన్నాయి.
తీగ ఈ విత్తనాలు మన తోటకూర విత్తనాలు ఉంటాయి కదా, అలాగా ఉంటాయి దీని విత్తనాలు.
ఇప్పుడు ఈ విత్తనాలు పట్టుకెళ్ళి ఇగో ఇగో
పండు పండాలి చక్క.
ఇదిగో దీనికి పువ్వులు కూడా వస్తాయి అన్నమాట. పువ్వులు రావడం నేను ఫస్ట్ టైం చూసాను అల్లానికి.
అది చచ్చిపోతే అప్పుడు తాగుతాం, పండు పండుద్ది కదా.
ఆహా, బాగున్నాయి అసలు. అల్లానికి కూడా పువ్వులు వస్తాయని అసలు నాకు ఇప్పుడిప్పుడే తెలుసు.
దొడ్డి బాగుంది, పువ్వులు కూడా బాగున్నాయి.
ఏ బాగుంది, బాగున్నాయి, దొడ్డి బాగుందట.
<chuckles> మీ ఊరు కూడా బాగుంది కానీ జనాలు ఉంటే బాగుండు మరి.
జనాలు లేరు. గిప్పు పెట్టినా
మీరు కూడా వెళ్తున్నారా పెద్దమ్మ ఇప్పుడు సంతకి?
లేదు, అదిగో ఆ అమ్మాయి వాళ్ళు వెళ్తారు.
మీ అమ్మాయా? ఏం పేరండి మీ పేరు?
రామలక్ష్మణ్.
రామలక్ష్మి. నీరసంగా ఉన్నారు,
కొంచెం బాగాలేదండి.
బాగాలేదా? ఏమైంది?
అంటే తోటకెళ్ళిన తర్వాత గురగేది వచ్చి ఇలాగా గుద్దుకుంటూ వెళ్ళిపోయింది.
గుర్రగేద దాడి చేసింది అనేసి పేపర్లో వేశారు, మీకోసమేనా?
నాకే.
ఆహా. ఏం జరిగింది చెల్లి అసలు? ఎలాగా అసలు మీ మీద ఎలా దాడి చేసింది?
అది పక్క నుంచి ఇలా బడబడలు వచ్చేసింది.
ఆ!
చెత్తే ఇలా తిరిగి చూసేటప్పుడు ఉత్తే బుర్రకాయ ఇంత పెద్దది కనబడ్డది.
ఆ!
కనబడేసరికి ఇంక ఇలా గుద్దుకుంటూ వెళ్ళిపోయింది జేబర తోట దగ్గర.
ఆ! అమ్మ బాబాయ్! అసలు గుర్రగేదెలు ఉంటాయా? ఉంటాయి, ఉంటాయి అనేసి అక్కడ వచ్చేటప్పుడు పోస్టర్ చూసొచ్చాం మేము. ఆ గుర్రగేదెది.
ఉంటాయి.
ఇక్కడికొచ్చేసరికి మీరున్నారు. నేను పేపర్‌లో చూసాను. అసలు మిమ్మల్ని కలుస్తాను అనుకోలేదు నేను. అసలు ఏం జరిగింది చెల్లి? ఎలా జరిగింది అసలు ఆ దాడి?
అంటే అలా గురగేదో వచ్చేసింది బడబడలాయకుంటా వస్తే చూశాను కానీ పెద్ద బుర్రకాయ పెట్టి పెట్టి ఉత్తే తలకాయకే చూశాను కానీ ఇంకా నిట్టదానికి చూడలేదు.
ఆ! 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 తలకాయ ఒకటే కనిపించిందా?
కనిపించింది పెద్ద దగ్గరికి వచ్చేసింది.
అంత దగ్గరకొచ్చేసిందేమో.
అలా తిరిగి చూసేటప్పటికి అలాగే వచ్చేసింది అది.
ఆ! హ్మ్.
వచ్చేస్తే ఇంకా ఇలా దొబ్బుకుంటా వచ్చేసింది.
హ్మ్.
చూస్తే ఇంకా తుడుకొని లేచి చూశాను కానీ కనిపించలేదు అది.
ఆ!
కనిపించకుండా ఊరికింది చూస్తే ఇంకా నోటి దారి ముక్కుల దారి బ్లడ్ వచ్చేసింది నాకు.
ఆ! మీకా? ఆహా!
ఇంకా బట్టలంతా ఇంకా బ్లడ్ అయిపోయింది. ఇంకా ఇంకా ఒక్కదాన్ని వెళ్ళాను.
అమ్మ బాబాయ్! ఆ! ఒక్కదానివే వెళ్ళావా చేనుకి? ఓడియమ్మ! ఆ!
ఇంకా అలా అలా అలాగా లేచేటప్పటికి అలాగే ఇంకా నిలబడేటప్పటికి కాలు నిలబడలేకుంటే ఇంకా చెల్ల కిలుకొలుకుని అయిపోయేది.
ఆ! ఏలబడుతుందేమో. ఆ!
అయిపోతే అప్పుడు పక్క
ఇప్పుడు ఏ ఏమైంది? తొక్కేసిందా ఏటి కాలు?
కొద్దిగా క్రాసింగ్ ఇలా తొక్కేసుకుంటూ వెళ్ళిపోయేది.
ఓడియమ్మ! ఆ!
ఇంక ఇలాగా చిల్ల బద్దలైపోయింది కదా.
బద్ కాలు బద్దలొస్తుందా? ఓ బాబోయ్!
ఓ రెండు మూడు దగ్గర బద్దలైపోయింది.
ఆ!
ఇంకా అప్పుడు కొద్దిగా ఇక్కడ నుంచి కొద్దిగా పక్క దగ్గర ఉత్తే ఒక కాలుతోని పక్కకి వెళ్ళిపోయాను.
ఆ! కొంచెం దేకరుకుంటూ వెళ్ళిపోయావేమో పాపం. ఆ!
వెళ్ళిపోతే అప్పుడు పక్కన చేను చేసారులే, వాళ్ళకి పిలుచుకున్నాను.
హ్మ్.
పిలుచుకుంటే వాళ్ళు వచ్చారు.
పక్కా చేనోళ్ళా?
పక్క చేనోళ్ళు పిలుచుకుంటే వాళ్ళు వచ్చి నాకు ఎత్తుకొని వెళ్ళారు వాళ్ళ చేను దగ్గరికి.
ఆ! ఆ! ఆళ్ళ చేలుకి తీసుకెళ్లారా?
వాళ్ళ చేనుకి తీసుకెళ్ళారు ఎత్తుకొని.
ఆ!
అక్కడి నుంచి ఇంకా వెంటనే ఇంకా maredumilli ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు ఆటోతోని.
ఆ!
అక్కడ ఇంకా బుగ్గ కట్టి గాయానికి కుట్లు నాలుగు కుట్లు పడ్డాయి.
ఏది? ఏది?
ఆహా! ఇ- ఇదేం చేసింది అక్కడ?
కొమ్ము తగిలింది.
కొమ్ము ఇసిరేసిందా? ఆహా! చాలా పెద్ద గాయమైందే. నాలుగు కుట్లు పడ్డాయా?
నాలుగు కుట్లు పడ్డాయి.
ఎన్ని వారాలు అవుతుంది చెల్లి ఇది జరిగి?
ఇది మూడు వారాలు.
మూడు వారాలా? ఆహా!
అప్పుడు ఇంక అక్కడ నుంచి వెంటనే సోడరని రాశారు.
హ్మ్.
రాస్తే ఇంకా ఎక్స్‌రే తీస్తే ఇంకా బద్దలైపోయింది కాలు అని ఇంక అక్కడ సోమవారం చేస్తాము ఆపరేషన్ అని అన్నారు.
కాలు బద్దలొస్తుంది అన్నారా? ఆ! ఆ!
అంతే ఇంకా అప్పుడు దాకా సిమెంట్ కట్ట కట్టారు.
ఆ!
సిమెంట్ కట్ట కడితే ఇంకా సోమవారం రోజు చేశారు ఇంకా ఆపరేషన్.
ఆహా! మరి నడవగలవని చెప్పారా డాక్టర్స్?
అంతే వెంటనే సెట్ వద్దులమ్మా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్తే ఇంకా ఒక కాలుతో అలాగా స్టాండ్ పట్టుకొని వెళ్తాను.
ఈ స్టాండ్ ఇచ్చారా వాళ్ళు?
అంతే వాళ్ళు ఇయ్యలేదు కానీ పక్క వాళ్ళ దగ్గర అడుక్కున్నా.
మరి గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహాయం అందిందా?
ఇంకా లేదండి, ఇంకా లేదు.
ఇంకా లేదు. ఇస్తామన్నారా?
ఇస్తామన్నారు కానీ మరి అప్పటికి వేస్తారో ఏం చేస్తారో తెలియదు కదా
ఆ!
forest డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఏం పని చేస్తా ఉండేవమ్మా రోజు చేలో?
ఇప్పుడు నిమ్మకాయలకి వెళ్ళాను.
నిమ్మకాయలకా?
నిమ్మకాయలకి వెళ్ళాను. జేబర తోట దగ్గర నిమ్మ చెట్లు కూడా ఉన్నాయిలే, నిమ్మ చెట్లు అన్నీ అక్కడ అన్ని మొత్తం కలిపి వేసాము.
ఆ! ఆహా!
జీడిమడి చెట్లు, జేబర, నిమ్మ చెట్లు అన్నీ.
ఆ! ఇలా ఇంతకు ముందు ఎవరికైనా జరిగిందా ఈ పల్లెటూరులో?
అంతే అది ఎప్పుడో అప్పుడు మా మాయగారికి జరిగిందట ఎప్పుడో తెలియదులే.
ఆహా! ఆ!
మా ఆయన చిన్నవాడటప్పుడు.
చాలా గట్టిగా పడిపోయావా? బాగా చాలా గట్టిగా తొక్కేసింది.
అంతే లోన రాడ్ వేసారు ప్లేట్లు
స్టీల్ రాడ్ వేసారా? ఎక్కడ జరిగింది ఆపరేషను?
సోడారం దగ్గర.
చోడవరంలోనేనా? ఆహా! ఇప్పుడు దీన్ని ఇప్పరా?
లేదక్క, దీన్ని తిప్పేస్తారు.
ఇప్పుడు ఈ మేకలు తీసుకొని ఎక్కడి వరకు వెళ్తారు?
అటు అడవి అడవులోకి తీసుకెళ్తారు.
అడవిలోకేనా? ఆ.
అప్పుడు పాము ఉంది.
ఎక్కడ ఉండండి పాములు?
కమడ పెద్ద మేకకి ఉంది.
ఆ. పెద్ద మాయ మేకకి పట్టుకుందా పాము? బాగా చెప్తున్నాడు మాటలు.
చెప్తాడు.
అది దిగలేకపోతుందండి.
కట్టేసానమ్మా.
ఓహో, నువ్వు ఎక్కి ఇప్పాలా?
ఎక్కిప్పాలా. ఇదమ్మ పట్టుకోండి.
ఇది పొడిసద్దా?
అది కట్టలే.
అమ్మో, ఇది చూడడానికే భయంకరంగా ఉంది అది. ఇది ఇది కొత్త మేక ఏంటి?
పూతక్క.
పోతా, చాలా భయంకరంగా ఉంది ఇది మాత్రం. ఎప్పుడు వస్తావు పెద్దమ్మ మళ్ళీనే?
రెండు గంటల లోపు కట్టేస్తా, మళ్ళీ
రెండు గంటలలోపు కట్టేస్తారా? అంత తొందరగా మేసేస్తాయా?
మేసేస్తా.
ఆహా,
వాళ్ళకి వాళ్ళకి కడుపు నిండితే వచ్చేస్తాయి, దారి వచ్చి తోలుకొని వచ్చేస్తాను ఇంకా.
వచ్చేస్తాయి ఇంకా. సరే పెద్దమ్మ, మరి నీళ్ళు మోసుకుంటున్నావా?
అలాగే. లేదు పట్టుకెళ్ళాను.
<laughs>
పోయిరా చకం.
డిప్ప నీళ్ళ బాటిలా చెల్లది?
ఆ! నీళ్ళ బాటిలక్క.
ఆ కాలంలోనా?
హ్మ్.
ఆ కాలంలో కాదు, ఇది ఇంతకి రీసెంట్గా తయారు చేసిన దానిలాగే ఉంది కదా.
ఆ! ఇది ఇది లాస్ట్ ఇయరే తయారు చేశారక్క. అంటే ఇది నీళ్లు తీ నీళ్ళు తీసుకెళ్ళొచ్చు.
దేనికోసం?
ఆ! కళ్ళు తీయడానికి, తర్వాత దీంతో తాగుతారు.
ఆహా,
ఆ! దీనికన్నా చిన్నదైతే.
దీంతో తాగడానికి కళ్ళు కుండలాగా పెడతారా పైన?
హ్మ్. ఆహా! కుండ కాదు. కుండ వేరు. తర్వాత దాన్ని నీళ్ళెలా ముంచుతాం? అలాగా డోకులా ఉపయోగిస్తారా?
అలా తీస్తారు, డోక్లా ఉపయోగిస్తారు అనమాట.
హ్మ్.
బాగుంది. ఒకసారి రబ్బుడ్డోడా ఇలా పుల్లలాగా పెట్టారా కట్టుకోవడానికి.
హ్మ్.
ఇంకా దీనికి మూత ఉండదు, ఇంక ఇలా తీసుకెళ్దామే.
అహా! ఉండదక్క మూత. హ్మ్.
ఇప్పుడు ఏం పని చేసుకుందామన్నా ఇప్పుడు నేను అవుటుదానని అయిపోయాను. ఇప్పుడు అందుకే ఇప్పుడు ఏం చేద్దామని ఇప్పుడు మా పాప చదువుకుంటుంది,
ఏం చదువుకుంటుంది?
సెకండ్ ఇయర్ చదువుకుంటుంది మా పాప.
ఇంటర్ సెకండ్ ఇయరా? ఆహా.
చదువుకుంటుంది కానీ ఇప్పుడు దానికి ఏమని ఖర్చులకైనా ఇప్పుడు డబ్బులు లేకుండా అయిపోయాయి. ఇప్పుడు
అయ్యయ్యో. ఎక్కడ చదువుతుంది పిల్ల?
మారేడుమిల్లిని
మారేడుమిల్లా. ఇప్పుడు మరి ఎలాగ మరి మీకు జీవనాధారం ఎలాగ మరి పని?
పని చేసుకోవాలంటే మరి ఇప్పుడు నేను ఇలాగ ఉన్నాను, ఇప్పుడు చేతికాడ ఏమీ లేకుండా అయిపోయాయి. ఇప్పుడు వాళ్ళు forest డిపార్ట్మెంట్ వాళ్ళు వేస్తామన్నారు, మరి వాళ్ళు వేస్తారు వేయరు చెప్పలేము. మరి వాళ్ళే వచ్చి ఎంతో కొంత వేస్తాము అని చెప్పారు.
అప్పుడు జరిగినప్పుడా ఇక్కడికి వచ్చారా forest డిపార్ట్మెంట్ వాళ్ళు?
అప్పుడు ఆసుపత్రికి జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చారు.
హాయ్ చెల్లి, నీ పేరు?
ఆ! హాయ్ అక్క. ఆ! వెంకటలక్ష్మి అక్క.
వెంకటలక్ష్మి.
హ్మ్.
ఇంకొక ఆమె పేరు రామలక్ష్మి.
హ్మ్. రామలక్ష్మి.
<laughs> బాగుంది.
<giggles>
ఎంతమంది చెల్లి మీరు పిల్లలు మొత్తం?
హ్మ్. ఐదుగురం అక్క.
ఐదుగురు ఆడోళ్ళనా?
ఆడోళ్ళం ఐదుగురం. హ్మ్.
మొత్తం. ఇంకా నాన్నగారు?
నాన్నగారు చనిపోయారక్క.
అయ్యో, ఓకే ఓకే.
హ్మ్.
ఇప్పుడు అక్కకి అలా జరిగింది కదా, మరి అప్పుడు నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
ఆ! ఆ! ఇంట్లోనే ఉన్నామక్క. ఇంకా జరిగిన వెంటనే హాస్పిటల్‌కి తొం త్వర త్వరగా తీసుకెళ్ళిపోయామక్క.
ఏంటి చెల్లి ఇది?
ఇది పిల్లి ఇది చెవుల పిల్లులుంటాయి కదక్క! అయ్యి ఇక్కడ ఇది ఊడ్చేసామనుకో ఇక్కడ పడతాయి.
ఇవన్నీ ఏంటి విత్తనాలా?
ఆ! విత్తనాల.
ఏం వేశారు చెల్లి చేలో మరి?
ఆ! మొక్కజొన్న, గుమ్మడికాయలు, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, బీరకాయలు అన్నీ ఏసామక్క.
అన్నీ వేశారు. ఉన్నాయా మరి ఇప్పుడు అవి?
అయి మొత్తం నాశనం చేసిందక్క అది గురగేదే.
ఆ ఒక్కరోజేనా?
రోజు వస్తుంది అక్క.
రోజు వస్తుందా?
రోజు వస్తది. రోజు వచ్చి మొత్తం ఒక పక్కంతా మొత్తం నాశనం చేసింది, పంట మొత్తం నాశనం చేసింది.
తినేసిందా?
మొక్కజొన్నలు అయితే ఎవరు తినలేదు అసలు, అదే మొత్తం నాశనం చేసింది. అక్కకి ఎప్పుడైతే మొత్తం తినేసింది, నాశనం చేసింది.
మొత్తం తినేసిందా అది? ఆహా!
ఇంకా గుమ్మడికాయలు, టమాటకాయలు, బొబ్బర్లు అవన్నీ మొత్తం
అన్నీ మీరేం వేస్తారో అవన్నీ వేసేసారు.
అవన్నీ తినేసింది, మొత్తం నాశనం చేసింది అనమాట.
హుహు. హ్మ్.
ఇంకా ఇప్పుడు ఈ మధ్యన బావగారు వెళ్ళి కాపలు ఉంటున్నారు చేనుకి.
రాత్రులా?
రాత్రులు.
ఇప్పుడు ఇలా జరిగింది రాత్రులా? పగలా?
పగలు.
పగలే?
పగలే జరిగింది అక్క.
ర సాయంత్రం అయిపోతున్న టైమా?
మూడు ఆ టైంకి.
మూడు ఆ టైంకే? బాబోయ్! చాలా వెలుతురుంటది.
పగలు మాటలు కూడా తిరుగుతూ ఉంటాయి అక్క సైడు.
పగలు కూడా వస్తాయా గురిగేదెలు? ఆహా!
వాళ్ళకి రాత్రి ఉండదు, పగలు ఉండదు వాటికి.
హ్మ్. అదే. మీ సైడ్ ఎక్కువుంటాయా చెల్లి గురిగేదెలు?
నా సైడ్ చాలా ఎక్కువ ఉంటాయి అక్క.
ఆహా! రాత్రులు అక్కడ పడుకు పడుకుంటున్నారా ఎవరైనా ఇప్పుడు?
బావా వెళ్ళి అక్కడ రాత్రి పడుకుంటున్నారు కుక్కలతో. కుక్కలు లేకపోతే, మనిషి లేకపోతే అక్కడ వచ్చేస్తుంది అక్క, గురగేది వచ్చేస్తుంది.
ఆ! ఓహ్! కురు
చేను దాకా వచ్చేసి అది మొత్తం పంట ఇంకా ఉన్నది కాస్త నాశనం చేసి అలా వెళ్ళిపోతుంది.
ఓహ్! వా మసిరెడ్డి. పాపమమ్మ. ఏం పేరు చిన్నోడా నీ పేరు? చిన్నోడా ఏం పేరు? <laughs> నోరు తిరగ్గా మసిరెడ్డి మసిరెడ్డి అన్నాడా? ఏం పేరు రా తమ్ముడు పేరు?
మహేశ్వర రెడ్డి.
మహేశ్వర్ రెడ్డి. పాపం ఆడేం మసిరెడ్డి మసిరెడ్డి అన్నాడు. హలో, ఇటు చూడు ఇటు చూడు. <laughs> ఎక్కువసేపు నిలబడలేరు కదా, కాలు వాసిపోతుందా?
ఇంక ఇలాగ వేల వేసి మరి ఉంటానండి కదా, అందుకే కొద్దిగా వాసిపోతుంది.
అందుకనే వాపు వచ్చేస్తుందా? ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎక్కాలంటే కష్టమే కదా మరి.
కష్టం, కానీ ఆ చెక్క వేయించుకొని ఎక్కుతాను.
ఆ చెక్కేస్తారా? చెక్కేసేసి లోపలికి తీసుకెళ్ళిపోతారు ఇంకా.
ఏంటండి?
నమస్తే నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను.
ఏం చేస్తున్నారయ్యా?
అలాగే ఉండిపోతాను.
పనులు పనులు పనులు
పదిలా కొండ కొండపోళ్ళు వ్యవసాయం చేస్తున్నాను.
కొండపోడు వ్యవసాయం చేస్తున్నారా? ఏమేశారు ఈ సంవత్సరం కొండలో?
ఏంటి జొన్న, కొండ జొన్న, పొత్తులు, అలాగే అవి.
ఏం పేరమ్మా?
నా పేరా సెదల బొజ్జమ్మ అమ్మ,
ఇంకా
సెదల బొజ్జమ్మ.
మరి భోంచేసావా లేదా?
చేసామమ్మ.
ఇప్పుడు తుప్పలు నరుకుతున్నారా?
తుప్పలు నరుకుతున్నాం,
తుప్పలు నరుక్కుంటూ కోతులు కాపలున్నారా?
కాపలా ఉన్నామమ్మ.
ఏమేమి వేసారా మా చేలో?
ఈ చేల్లో గుమ్మడి పాదులు, అలసంద. ఇప్పుడు లబ్బర్ తోట వేసామండి, లబ్బర్ తోట వేసాం, మొన్న వేసాం.
ఇప్పుడు ఇంకా తీస్తున్నారా, పాలు తీస్తున్నారా?
ముందు వచ్చినాయి తీస్తున్నాము. ఈ మొన్న వేసాం కదా, చిన్న చిన్నలు ఉన్నాయి, మొన్న వేసాం, జూన్కి వేసాం. అవి ముందేసిన తోట తీసేస్తానంలే పాలు.
ఆహా, ఇప్పుడు కొండపోడు వ్యవసాయం చేస్తున్నారు.
పాలు తీసేస్తాను చేస్తున్నాము.
ఇది ఇది ఒకటేనా చేను ఇంకా ఉందా?
ఇది ఒకటమ్మా చేసుకుంటా తోటలు చేసుకుంటున్నాంలే, అదే జేబర్ తోటలు అవి.
ఉహు. ఉమ్. ఉమ్. మరి నువ్వు ఒక్కదానివే వచ్చావా?
ఒక్కదాననే వచ్చా,
అయ్యో. ఆహా.
ఒక్కదాననే.
ఆ. ఇంకేం వేసారమ్మా? ప- పప్పులు అలాంటివి ఏమీ లేదా?
పప్పులు పప్పులు ఇంకా అలసంద
ఉమ్. మరి మార్కెట్లో అమ్ముతారా మీరు సంతలో?
అవి అమ్మమ్మమ్మ సొంతానికే.
ఉమ్. సొంతానికా? ఆహా.
కానీ అవి కోతలు ఈడితే బాగండి, కోతలు ఈడకున్నాయి కదా అందుకు
ఆ. ఆ, ఆ. దానివల్ల ఇంకా మీరే మీకు మాత్రం సరిపోతున్నాయి.
ఉపయోగించుకుంటాం.
ఇలా పెద్దవి అయిపోతూ ఉండేసరికి తినేస్తున్నాయేమో.
తినేస్తామండి ఇప్పటికి బోలెడు కాళ్ళునండి.
చిన్న గుమ్మడికాయ ఇది.
చిన్న గుమ్మడికాయ ఎప్పటికప్పుడు తినేస్తానండి బాబు.
ఉమ్. మరి ఏదో ఒకటి ఆలోచించట్లేదా మీరు సొల్యూషను? బాగుందమ్మా మీ చేను.
గుమ్మడికాయలు ఉండవమ్మా, కోతులు పాకేసి.
ఈ విలేజ్కి అయితే మరోసారి వెళ్ళాలి. నేను అనుకోలేదు ఆమె కలుస్తుందని. చేతిలో ఏమీ లేవు, ఏమైనా ఇద్దామంటే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you అండి. Thank you for watching. Visit again.